లేదు. ఆలోచించిన తర్వాత మీరు ఎవరు రాజన్న దొర మీకు మంచి చేశాడా చెడు చేశాడా అనేది మీకు మీకే తెలుస్తుంది. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు జరిగే సంఘటనలకి, గతంలో జరిగే సంఘటనలకి నేను అప్పుడైనా మీకు ఏమైనా వేధించానా, బాధించానా, ఇబ్బంది పెట్టానా అని ఒకసారి గుర్తు తెచ్చుకోండి. తహసీల్దార్ ఆఫీసులో ఎంతమంది సస్పెండ్ అయిపోతే వాళ్ళు ఉద్యోగులు వేయించారు. విద్యుత్ శాఖలో ఎంతమంది సస్పెండ్ అయితే వాళ్ళు ఉద్యోగులు వేయించారు. ఉపాధ్యాయ శాఖలో సస్పెండ్ అయితే వాళ్ళు ఉద్యోగులు వేయించారు. ఉద్యోగులు వేయించడమే తప్ప తీయించడం లేదు. ఇంకా మా జీసీసీలు అయితే ఎంతమందికి వేసానో వాళ్ళని అడగండి, నేను అడిగితే బాగుండదు. మా విలేకరి మిత్రులు ఎవరికైనా అడిగింది. ఉద్యోగులు పోయిన వాళ్ళకి చాలామంది కూడా ఉద్యోగులు వేయించాను నేను. ఇది మీరు చూస్తే కేజీబీ ప్రత్యేక అధికారి సస్పెన్షను, ఇది ఆంధ్రజ్యోతి పేపర్, ఇది ఈనాడు పేపరు, అన్ని పేపర్లో వచ్చింది కానీ నాకు రెండు చేతుల్లో ఉన్నాయి కూడా చెప్తున్నాను నేను. అంటే కేజీబీ స్పెషల్ అధికారి ఏం చేసింది చేయడం అంటే ఇదే. మరి ముఖ్యమంత్రి గారిని అడిగి అడుగుతున్నాను నేను, లోకేష్ గారిని అది అడుగుతున్నాను నేను, పవన్ కళ్యాణ్ గారిని అది అడుగుతున్నాను నేను. చిన్న చిన్న పొరపాట్లు కింద వాళ్ళు చేసి మీద వాళ్ళు సస్పెండ్ చేసి స్పష్టంగా అవినీతి కనిపిస్తుందా మీకు? అవినీతి కనిపించినప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కదా. మరి ఐటీడీఏ ఆఫీసులు జరిగింది కాబట్టి పీ వన్ సస్పెండ్ చేయండి, ఐటీడీఏ ఆఫీసులు జరిగింది పీడీని డీడీని సస్పెండ్ చేయండి. మరి వాళ్ళు ఎందుకు మీరు సస్పెండ్ చేయలేదు అంటున్నాను నేను. ఇక్కడ నా ఉద్దేశం సస్పెండ్ చేయమని కాదు, మీరు చేసిన దానికి నేను చెప్తున్నాను. ఎవరిని కూడా సస్పెండ్ చేయమని నేను అప్పుడు చెప్పలేదు, ఇప్పుడు కూడా చెప్పను. నేను నేను మంత్రిగా ఉండేటప్పుడు చెప్పలేదు, నేను నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు చెప్పలేదు ఉద్యోగులు సస్పెండ్ చేశాను తీసామని. ఇప్పుడు కూడా చెప్పను. కానీ మీరు చేసిన దానికి నేను సమాధానం అడుగుతున్నాను. నేను మంత్రి గారు చేసిన దాన్ని అడుగుతాను. నీ ఆఫీస్ కాదు ఇది, ఇది బయట వాళ్ళ ఆఫీస్ కాదు. కాబట్టి మీరు ఇంకా ఇంకా వాళ్ళ మీద దూరారు. కేజీబీ అనేది వేరే శాఖ, మీ శాఖ కాదు, ఇది మీ శాఖ. దీని మీద కనీసం దర్యాప్తు అయినా మీరు చేయించారని అడుగుతున్నాను. కనీసం దర్యాప్తు చేయించారంటే ఒకరికొకరికి ఒకరికి చేస్తారంటున్నాను. ఇదేనా నిష్పక్షపాత పరిపాలన? మంత్రి గారిని అడుగుతాను, ముఖ్యమంత్రి గారిని అడుగుతాను, పవన్ కళ్యాణ్ గారిని అడుగుతాను, లోకేష్ గారిని అడుగుతాను, జిల్లా కలెక్టర్ గారిని అడుగుతున్నాను. నేను నేను చెప్పినవి స్పష్టంగా రావాలి పత్రికలో. నేను సాక్షికి చెప్తాను అందరికీ, దయచేసి మీరు అనుకోకండి. ఎందుకంటే మీరు అంటారు సాక్షి అంటే మా పత్రిక అని, అది మా పత్రిక కాదు అని నేను చెప్తున్నాను. నేను ఏనాడు జ్యోతి టీడీపీ పత్రికలు అంటారు, సాక్షి అంటారు, సహజంగా అంటారు కాబట్టి నేను అందుకే చెప్తున్నాను. నేను ఇంకొక పత్రిక చూడండి, ఇది కూడా మంత్రి గారి శాఖ. ఐసిడిఎస్లో డబ్బులే మాట్లాడతాయి, మంత్రి గారి శాఖే కదా ఇది. ఇది ఎప్పుడు పేపర్ ఇది? పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఐసిడిఎస్లో డబ్బులే మాట్లాడతాయి, మంత్రి గారి శాఖే కదా. మరొక ఫిర్యాదు వచ్చినప్పుడు పత్రికల్లో వచ్చిన దాని మీద మీరు దర్యాప్తు చేయించారా?
మీ పీడీని సస్పెండ్ చేశారా? మీ జిల్లా అధికారుల్ని సస్పెండ్ చేశారా? ఇక్కడ చిన్న కుక్కుడో ఎవరో చేసిన దానికి మీ స్పెషల్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు. మరి జిల్లా స్థాయిలో వచ్చింది, రాష్ట్ర స్థాయిలో కూడా వచ్చింది. జిల్లా స్థాయిలో కదా, ఇది జిల్లా స్థాయి పేపర్, ఇది రాష్ట్ర స్థాయి పేపర్. రాష్ట్ర స్థాయిలో వచ్చింది, జిల్లా స్థాయిలో వచ్చినవి. డబ్బులే మాట్లాడతామనే విషయం ఇది మీ శాఖే కదా. మరి దర్యాప్తు చేయించి ఏం చర్య తీసుకున్నారు? మీరు ఎవరిని సస్పెండ్ చేశారో చెప్పాలి మంత్రి గారు. మంత్రి గారు ఎవరిని సస్పెండ్ చేశారో చెప్పాలి. మీ శాఖే కదా అది. మీకు సంబంధించిన శాఖలకు సస్పెండ్ చేసే వరకు మీరు అధికారులకి.